కాశీ ఇంట్లో వాళ్ళకి అసలు విషయం తెలిసిందో లేదో ఇప్పుడు వీళ్ళేమంటారో అంటూ భయపడుతూ ఇంటికి వస్తాడు. ఆగు, ఎందుకు వచ్చావు లోపలికి, పోరా బయటికి అని అంటుంది కావేరి. మా నాన్న తప్పు చేశాడని పోలీస్ స్టేషన్లో సాక్ష్యం చెప్పావు కదా, నువ్వు చేసిన మోసం మాకు తెలియదని అనుకుంటున్నావా అని అంటుంది స్వప్న. నేను అలా చెప్పకపోతే నేరం నాపైకి వచ్చేది అని అంటాడు కాశీ. అంటే నువ్వు తప్పించుకోవడానికి నేరం నా భర్తపైకి నెట్టేశావా? నా భర్త తప్పు చేయడం నువ్వు చూసావా అని నిలదీస్తుంది కావేరి. ఇందులో ఎవరి ప్రమేయం లేదు, జరిగిందే చెప్పాను అని అంటాడు కాశీ. అంటే పోలీస్ స్టేషన్లో సాక్ష్యం చెప్పమని కూడా ఆయనే చెప్పారా? మీ మావయ్య ఎలాంటి వారో నీకు తెలియదా అని అంటూ ఉంటుంది కావేరి. కళ్ళు చూడకుండా మనం ఏదీ నమ్మలేమత్తయ్యా అని అంటూ ఉంటాడు కాశీ. అంటే నాన్న తప్పు చేశాడని అంటున్నావా అని అంటుంది స్వప్న. తప్పు చేయకపోతే తల వంచుకుని పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్లారు? ఏ తప్పు చేయలేదని చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటాడు కాశీ. ఆ మాటకి చప్పట్లు కొట్టిన స్వప్న, సూపర్, నన్ను నమ్మి నీకు విలువ ఇచ్చిన వారికి గొప్ప కృతజ్ఞత చూపించావు అని అంటూ ఉంటుంది. ఏంటి నాకు విలువ ఇచ్చారా? మావయ్యకి అర్హత లేకపోయినా శివనారాయణ గారు సీఈఓ పోస్ట్ ఇచ్చారు. కానీ అన్ని అర్హతలు ఉన్నా కూడా పిఏ పోస్ట్ ఇచ్చారు. అది నన్ను అవమానించడం కాదా? నేను పిఏగా మీ కాలి కింద చెప్పులా ఉంటే ఎన్నైనా అంటారు. అందుకే నేను జాబ్కి రిజైన్ చేశాను. ఇక నాకు మీ రెస్టారెంట్స్కి సంబంధం లేదు. ఇంట్లో నేను ఉండడం ఇష్టం లేదంటే చెప్పండి, వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు కాశీ. నీకు సమస్య వచ్చినప్పుడు మా నాన్న నిలబడ్డారు. ఇప్పుడు మా నాన్నకి సమస్య వస్తే వెళ్ళిపోతానంటున్నావు అంతే కదా అని అంటుంది స్వప్న. నేను ఉన్నది నీకోసం, అందుకే నిన్ను అడుగుతున్నా, ఉండమంటావా పొమ్మంటావా? ఈ అవమానాలకు భరిస్తూ ఉండలేను, అందుకే నిన్ను అడుగుతున్నాను, చెప్పు అని అంటూ ఉంటుంది అని అంటూ ఉంటాడు కాశీ. ఉండాలి కాశీ, నువ్వు ఉండాలి. మా నాన్న తప్పు చేశారు కాబట్టే పోలీసులు అరెస్ట్ చేశారని అన్నావు కదా. మా నాన్న నిర్దోషిగా బయటికి వచ్చాక ఆయనకి క్షమాపణ చెప్పడానికైనా నువ్వు ఇక్కడే ఉండాలి అని అంటూ ఉంటుంది స్వప్న. అది జరగదులే అని అంటాడు కాశీ. లోపల నువ్వు లోపలికి వెళ్ళమ్మా అని వాళ్ళ అమ్మని పంపించేసిన స్వప్న ఆవిడ ముందు మాట్లాడితే బాగోదని ఆగిపోయా. ఎందుకు ఇలా ఎగిరెగిరి పడుతున్నావు? నా తండ్రికి అర్హత లేదా? ఆయన గురించి మాట్లాడే అర్హత నీకేముంది? నీ జీవితంలో సంపాదించగలవా? నీది ఇంత చీప్ క్యారెక్టర్ని అర్థం ఎంత ఎంత చీప్ క్యారెక్టరో అర్థమవుతుంది, చిచి అని అంటుంది స్వప్న. భర్త మర్యాదని తండ్రి ముందు కాపాడలేని నువ్వు క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నావా అని అంటాడు కాశీ. నీకు క్యారెక్టర్ ఉంటే సాక్ష్యం చెప్పేవాడివి కాదు, తప్పు చేశావు, కానీ ఆ తప్పు నా కళ్ళ ముందు కనిపిస్తుంది అని అంటూ కాశీని చీకొట్టి వెళ్ళిపోతుంది స్వప్న.